జగన్ అన్న ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని మీరు నమ్ముతున్నారమ్మా?
నమ్ముతున్నాను.
తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదితో పోలిస్తే జగనన్న ప్రభుత్వంలో మీ కుటుంబానికి ఎక్కువ మేలు జరిగిందని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
తర్వాత జగనన్న ప్రవేశపెట్టిన నాడు నేడు ఇంగ్లీష్ మీడియం, తర్వాత సున్నా వడ్డీ చేయూత, తర్వాత అమ్మఒడి, ఆసరా, జగనన్న సురక్ష, పెన్షన్ కానుక, రైతు భరోసా వంటి పథకాలు కొనసాగించాలని మీరు భావిస్తున్నారా?
భావిస్తున్నాను.
జగనన్న నవరత్నాలు కొనసాగించడానికి మరియు రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో హామీలను అమలు చేయడానికి జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నారా లేదా?
చూడాలని అనుకుంటున్నాను.
జగనన్న రెండోసారి ముఖ్యమంత్రి చేయడం కోసం ఆయన స్టార్ క్యాంపెయినర్ అవడానికి మీరు సిద్ధమేనా?
సిద్ధం.
పథకాలన్నీ నెక్స్ట్.
ఇచ్చిన హామీలను నెరవేరుస్తారని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
ఓకే. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిదితో పోలిస్తే జగనన్న ప్రభుత్వంలో మీకు మీ కుటుంబ కుటుంబానికి ఎక్కువ మేలు జరిగిందని భావిస్తున్నారా?
భావిస్తున్నాను.
ఓకే.
ఓకే.
జగనన్న ప్రవేశపెట్టిన నాడు నేడు ఇంగ్లీష్ మీడియం, విద్యా దీవెన, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, సున్నా వడ్డీ, ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, జగనన్న ఆరోగ్య సురక్ష, పెన్షన్ కానుక, రైతు భరోసా వంటి పథకాలను కొనసాగాలని మీరు భావిస్తున్నారా?
భావిస్తున్నాను.
ఓకే. జగనన్న నవరత్నాలు కొనసాగడానికి మరియు రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో హామీలను అమలు చేయడానికి జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నారా?
అనుకుంటున్నాను.
జగనన్నను రెండోసారి ముఖ్యమంత్రిని చేయడం కోసం ఆయన స్టార్ క్యాంపెయినర్ అవ్వడానికి మీరు సిద్ధమా? మీరు సిద్ధమా?
సిద్ధం.
నాలుగో దాంట్లో ఉంటుంది. ఇదొక ఓటు వేస్తాం, ఇదొక ఓటు వేస్తాం.
ఎమ్మెల్యే ఒకటి సీరియల్ నెంబర్ మూడు ఉంది.
వద్దండి
ఓటు పడుతుంది.
అట్లా మూడో నెంబర్లో డైరెక్ట్ దానికి ఎదురుగా తీసుకో. ఇది జగన్ సార్ మన కోసం మళ్ళా రిలీజ్ చేసినటువంటి సిద్ధం ప్రోగ్రామ్ గురించి నవరత్నాలు. ప్రతి కుటుంబానికి సంవత్సరానికి కనీసం అర్హతను బట్టి లక్ష నుంచి ఐదు లక్షల వరకు లబ్ధి అన్నమాట. జగనన్న అమ్మ ఒడి పదహైదు వేల దగ్గర నుంచి పదిహేడు వేల వరకు పెంచుకుంటూ పోతారన్నమాట ఈ నాలుగు విడతల్లో. వైఎస్ఆర్ చేయూత అమౌంట్ కూడా నాలుగు విడతల్లో కూడా డెబ్బై ఐదు వేలు ఇస్తారు. మీరు వైఎస్ఆర్ కాపు నేస్తం కూడా లక్ష ఇరవై వేలు ఈ నాలుగు విడతల్లో అరవై వేల వరకు ఇస్తారు. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ఇకపైన లక్ష ఐదు వేలు నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల వరకు అగ్రవర్ణాలలోని నిరుపేద అక్క చెల్లెమ్మలకు వచ్చే ఐదేళ్లలో నాలుగు సార్లుగా మరో అరవై వేలు ఇస్తామన్నమాట. దీంతో పాటు డ్వాక్రా మహిళలకు కూడా సున్నా వడ్డీతో మూడు లక్షల వరకు రుణాలు ఇస్తారు. ఈ దీంతో పాటు ముందుగా మనకి ఉన్నటువంటి పథకాలు కొనసాగిస్తూ ఇప్పుడు కొత్తగా ఈ పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇస్తున్నారు. కాబట్టి మీరు ఫ్యాన్ గుర్తుకు రెండు సార్లుగా ఎంపీ గారు ఎమ్మెల్యే గారికి ఓటేసి జగన్మోహన్ రెడ్డిని సీఎం గెలిపించుకుందాం, వై వెంకటరామరెడ్డిని ఎమ్మెల్యే గెలిపించుకుందాం, శంకర్ నారాయణని ఎంపీగా గెలిపించుకుందాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి.